మా హీరో గారు ఇంటి ముందట కాపలా కాస్తున్నాడు. ఏమున్నది, ఎప్పుడు చిచ్చి పోస్తూ అందరినీ బెదిరించుకుంటూ తింటుంది. అమ్మ అన్నం పెడుతుంది, మమ్మల్ని ఆదరిస్తుంది. ఎంత సంతోషం చూడు. తోక ఊపుతుందంటే ప్రేమ ఉంది నీ పైన, మా అమ్మవు కదా అని అర్థం. ఇగో మా ఆడ బ్లాక్ ఉంటుంది, ఇదైతే మస్తు ఊపుతుంటుంది. నాలుకతో ఊపుతుంది, తోకతో ఊపుతుంది, బాడీ మొత్తం షేక్ చేస్తుంది. మూడు కలిసి మేంబడి ఒకటే తిరుగుతాయి. పైనకి పోతే పైనకి వస్తాయి, డాబా పైనకి, కింద ఉంటే కిందికి వస్తాయి. నా సోపతి గాళ్ళు వెంబడి పోతుంటే ఈ సోపతి గాళ్ళు వస్తారు. నా సోపతి వాళ్ళకు కూడా ఇష్టమే ఈ సోపతి గాళ్ళు.